First look poster అంటే హీరోనో హీరోయిన్నో చూపించటం సహజం. అయితే అలా ఏమీ చూపించకుండానే వావ్ అనిపించాడు అశుతోష్ గోవర్కర్. తన కొత్త సినిమా మోహెంజోదారోకు సంబంధించి ఈ రోజు ఆయన రిలీజ్ చేసిన Motion Poster జనాలకు పిచ్చెక్కించేసింది. ఇలాంటి ఓ పోస్టర్ నభూతోనే అని చెప్పాలి. శతాబ్దాల క్రిందట మొహెంజోదారో కల్చర్ నేపథ్యంలో హృతిక్ రోషన్, పూజా హెగ్డే జంటగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు అశుతోష్. పోస్టర్లో చూపించింది మొహెంజోదారో సంస్కృతికి సంబంధించిన కట్టడాల్ని పోలిన రూపంగా భావిస్తున్నారు. పైన అక్షరాలు నాటి శాసనాల నుంచి తీసుకున్నట్లుగా కనిపిస్తోంది. తొలి సినిమా లగాన్ నుంచి భారీ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నాడు అశుతోష్. చరిత్ర నేపథ్యంలో సినిమాలు తీయడం ఆయనకు మహా ఇష్టం. ఇంతకు ముందు హృతిక్ హీరోగా జోధా అక్బర్ తీసి మెప్పించాడు. మొహెంజోదారో బాలీవుడ్ చరిత్రలోనే అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కిన సినిమాగా చెబుతున్నారు. ఈ సినిమా కోసం అశుతోష్ 4 ఏళ్లుగా శ్రమిస్తున్నాడు. హృతిక్ కూడా 2 ఏళ్లుగా ఈ సినిమాకే అంకితమైపోయాడు. పూజా హెగ్డే సైతం తెలుగు సినిమాలో మంచి మంచి అవకాశాలు వదులుకొని ఈ సినిమాకే తన సమయాన్నంతా డెడికేట్ చేసింది. సిద్ధార్థ్ రాయ్ కపూర్ తో కలిసి అశుతోష్ స్వయంగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నాడు. ఆగస్టు 12న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకొచ్చే అవకాశాలున్నాయి. తెలుగు సినిమాల్లో ఓ వెలుగు వెలిగిపోదామని ఇక్కడే హీరోగా అరంగేట్రం చేశాడు ఆది పినిశెట్టి. కానీ తొలి సినిమా ఒకవి చిత్రం అతడికి నిరాశనే మిగిల్చింది. ఆ తర్వాత చాలా